Eighteen years తర్వాత Autism పిల్లల జీవితం ఎలా ఉంటుంది? Autism అంటే చిన్న పిల్లల సమస్య అనుకుంటున్నారా? కానీ Autism ఉన్న పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అడల్ట్స్ అవుతారు. అప్పుడు స్కూల్ అయిపోతుంది, థెరపీ తగ్గిపోతుంది, పేరెంట్స్ కి ఒక పెద్ద భయం మొదలవుతుంది. వాళ్ళ ఫ్యూచర్ ఏమవుతుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి, దీని అన్నిటికీ క్లియర్ గా మీకు అర్థమవుతుంది. నమస్తే dear parents, welcome back to Autism Talent. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది Autism పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటారు, వాళ్ళ ఛాలెంజెస్ ఏమిటి, ఇండిపెండెన్స్ పాసిబిలిటీయా, జాబ్ అండ్ ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా చేయాలి. ఇది ప్రతి పేరెంట్ తెలుసుకోవాల్సినటువంటి వీడియో. Autism ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కూడా పిల్లల్లో ఉంటుంది. మొదట ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోండి, Autism lifetime condition. Eighteen years వచ్చిన తర్వాత కూడా Autism అనేది పోదు. కానీ సపోర్ట్, ట్రైనింగ్, లైఫ్ స్కిల్స్ తో వాళ్ళు మీనింగ్ఫుల్ లైఫ్ గడపగలరు. Autism లైఫ్ జర్నీ చైల్డ్హుడ్ తో ఆగిపోదు. పెద్దవాళ్ళు అయ్యాక కొత్త ఛాలెంజెస్ అనేది మొదలవుతాయి. స్కూల్ తర్వాత ఛాలెంజెస్. ఎయిటీన్ ఇయర్స్ వరకు స్కూల్ ఉంటుంది, స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఉంటారు. కానీ అడల్ట్హుడ్ లో స్ట్రక్చర్డ్ రొటీన్ అనేది తగ్గిపోతుంది, పీర్ గ్రూప్ సపోర్ట్ తగ్గిపోతుంది, పేరెంట్స్ పై డిపెండెన్సీ పెరుగుతుంది. పేరెంట్స్ ప్రశ్న, ఇప్పుడు నా పిల్లవాడు ఏం చేస్తాడు? Common issues: social isolation, communication difficulty, anxiety, sensory issues, lack of vocational opportunities. Daily living skills అనేది చాలా ముఖ్యం. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత Autism ఇండివిజువల్ కి డైలీ లివింగ్ ఇండిపెండెన్స్ ఇవి నేర్పాలి. Self care skills, bathing, dressing, grooming, toilet independency. Next home skills, simply cooking, cleaning, organizing things. Next community skills, బయటకి సేఫ్ గా వెళ్ళడం, shopping, using transport with support. Parents గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, life skills are more important than academics. Next behaviour and emotional changes. Adolescence తర్వాత Autism adults లో mood swings, aggressions, sometimes depression risk and anxiety కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు పేరెంట్స్ చేయాల్సినటువంటిది ఒకటి, calm routine, behaviour therapy support, sensory breaks, emotional communication training. Punishment కాదు, అండర్స్టాండింగ్ అనేది పిల్లలకు అవసరం. Next vocational training and work opportunities. Parents biggest worry, job possibility అవుతుందా అంటే ఎస్, వీళ్ళకి జాబ్ అనేది పాసిబిలిటీ అవుతుంది, కానీ ట్రైనింగ్ అనేది చాలా అవసరం. వొకేషనల్ స్కిల్స్ ఎగ్జాంపుల్స్ చూసినట్లయితే packaging works, printing support, bakery assistance, gardening, data entry, and art and craft work. Autism adults కి స్ట్రక్చర్స్ జాబ్ అనేది సూట్ అవుతుంది. దీనిలో small step training, supported employment, job coach support work వల్ల కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. Next, social life and community inclusion. Eighteen years తర్వాత Autism పిల్లలకి ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలాంటప్పుడు పేరెంట్స్ చేయవలసింది, ఎక్కడైనా కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ జరిగినట్లయితే దాంట్లో జాయిన్ చేయడం, గ్రూప్ థెరపీ సెషన్స్ కి తీసుకెళ్లడం, సోషల్ లైఫ్ అండ్ రిక్రియేషనల్ యాక్టివిటీలో పాల్గొనేటట్టు చేయడం, అదే విధంగా ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. దీనివల్ల ఐసోలేషన్ అనేది రెడ్యూస్ అనేది అవుతుంది. నెక్స్ట్, దీని అంతటికి పేరెంట్స్ చేయవలసినటువంటి ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. పేరెంట్స్ అడుగుతారు, నేను లేకపోతే నా పిల్లవాని భవిష్యత్తు ఏమిటి అని. ఫ్యూచర్ ప్లానింగ్ స్టెప్స్ అనేది ఇప్పుడు చెప్తాను, అందరు కూడా నోట్ చేసుకోండి. గార్డియన్షిప్ అవేర్నెస్ అనేది తీసుకోవాలి, ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి, డిజబిలిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి, అదే విధంగా దాని యొక్క బెనిఫిట్ అనేది తెలుసుకోవాలి, day care and supported living options అనేది ఎన్నుకోవాలి, సిబ్లింగ్ ఇన్వాల్వ్మెంట్ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా అర్లీగా ప్లానింగ్ చేసుకుంటే మీకు స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. పేరెంట్స్ గుర్తు పెట్టుకోండి, ఎయిటీన్ ఇయర్స్ తర్వాత Autism journey ఆగిపోదు, కానీ హోప్లెస్ అనేది కాదు. Right therapy, life skills, vocational training తో Autism పిల్లలు మీనింగ్ఫుల్ లైఫ్ అనేది గడపగలుగుతారు. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఇంకొక పేరెంట్స్ కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూస్తూనే ఉండండి Autism Talent. This is C S Goud signing off.